Hello hi viewers, welcome back to our channel. Nine sixty square yards commercial bit ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది అవుటర్ రింగ్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ నుంచి ఒక థర్డ్ బిట్, ఇది మనకి వరంగల్ హైవే నుంచి అయితే ఇది సెకండ్ బిట్ అవుతుంది. మనం ఇది చుట్టుపక్కల ఈ స్పేస్ ఎలా ఉంది అనేది ఒకసారి చూద్దాం. ఇది అవుటర్ రింగ్ రోడ్, ఇది సర్కిల్, ఇది అవుటర్ సర్కిల్, ఇది ఘట్కేసర్ సర్కిల్ అంటారు. ఇది అటు వెళ్తే రాంపల్లి వెళ్తుంది, ఇటు వెళ్తే మనకి సర్వీస్ రోడ్ వెళ్తుంది, అటు ఇంకొక సైడ్ మనకి ఘట్కేసర్ వెళ్తుంది. ఇది వరంగల్ హైవే, మనకి ఉప్పల్ రూటు, ఇది చౌరస్తా ఇది. సో ఇక్కడ నుంచి మనకి థర్డ్ బిట్ అవుతుంది ఇది. సరే, ఇదైతే మనకి చుట్టుపక్కల లొకేషన్ అయితే ఎలా ఉందని ఒకసారి చూసుకోండి. ఇది Commercial space ఎవరైనా కావాలనుకుంటే ఆఫీసెస్ పర్పస్ కావచ్చు, కాలేజ్ పర్పస్లో కావచ్చు, స్కూల్ పర్పస్లో కావచ్చు, రెస్టారెంట్ పర్పస్లో కావచ్చు, వాటెవర్ వాటి కోసం అయితే ఇది ఒకటి మంచి బిట్ అయితే సేల్కి ఉంది. ఇది ఫోర్ ప్లాట్స్ ఉంటాయి, ఓపెన్ ప్లాట్స్. ఇది ఇది full L R S, full L R S paid. East రే ఈస్ట్ సౌత్ రెండు రోడ్లు ఉంటాయి వీటికి. సో సైజులు కూడా మంచి size, fifteen to forty sizes. So నాలుగు ప్లాట్లు కూడా fifteen to forty, fifty four into forty సైజులు ఇవి. సో మంచి సైజులో నైన్ హండ్రెడ్ అండ్ మనకి సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ సేల్లో ఉంది. ఇందులో ఒక బోర్ ఉంటుంది. సో ఇది లొకేషన్, అది మనం చూస్తున్నది అది ప్లాట్. అది ఈ ప్లాట్ నుంచి మనకు ఒకసారి చూడవచ్చు ఆ రోడ్డు, అది అక్కడ నుంచి మనకి సర్వీస్ రోడ్, అటు వెళ్తే మనకి సర్కిల్. సో ఇక్కడ ఏదైనా మనకి మంచి ఎవరికైనా కమర్షియల్ బిట్ కావాలనుకునే వాళ్ళు, కొంతమంది ఛాన్స్ ప్రాపర్టీ కావాలనుకుంటారు కాబట్టి ఇదైతుంది థర్టీ ఫీట్ రోడ్. ఇది కొంచెం ఇది క్లోజప్లో కూడా చూద్దాము ఇది ఏంటి అనేది. ఇటువైపు గేట్, ఈస్ట్ వైపు గేట్ ఉంటుంది, వెస్ట్ వైపు గేట్ ఉంటుంది. ఇది ఇది కార్నర్లో మనకి బోరు, బోరు కూడా ఫుల్ వాటర్ పడినాయి. సో ఇది లోపల ఒకసారి లొకేషన్లో క్లోజప్లో చూడండి. ఇది క్లోజప్లో చుట్టూ ఫ్రీ కాస్ట్ వాల్ వేసి ఉంటుంది, ఎవరితో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా. సో క్లియర్ టైటిల్, టైటిల్లో ఎలాంటి ప్రాబ్లం ప్రాబ్లం లేదు. ఇది శ్రీనిధి వెంచర్, శ్రీనిధి వెంచర్లో ఆల్మోస్ట్ అన్నీ క్లియరే ఉంటాయి. సో ఇదైతే క్లియర్. సో మీరు మనం ఏదైనా ఎవరికైనా సీరియస్ బయర్స్ ఎవరైనా ఉంటే మేము డాక్యుమెంట్స్ కూడా ఫార్వర్డ్ చేస్తే మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఒకటి సేల్లో ఉంటుంది. ఎవరైనా కమర్షియల్ బిట్ కావాలనుకుంటే మాత్రం ఇది చూసుకోండి. ఎవరైనా అంటున్నారు ఏదైనా ఛాన్స్ ప్రాపర్టీ ఉంటే మాకు చెప్పండి అని చెప్పి, మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా ప్రాపర్టీ ఉంటే మటుకు మీకు అట్లా నోటిఫికేషన్ వస్తుంది. సో ఇదండి, ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మాత్రం మనం లీగల్గా అయితే లీగల్ ఒపీనియన్ తీసుకోవాలి. ప్రతి ఒక్క ప్రాపర్టీ అయితే మనము చెక్ చేసుకున్న తర్వాతనే అడ్వాన్స్కి వెళ్ళాలి. సో నేను ప్రతి వీడియోలో మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను. సో ఇదండి ఒకటి కమర్షియల్ బిట్, Commercial space అయితే అవైలబుల్లో ఉంది. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అయితే ఈ డిస్ప్లేలో నెంబర్, డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేయొచ్చు. ఇంకా నీకు ఫర్దర్గా కూడా నేను క్లియర్ కట్గా నేను డిస్క్రిప్షన్ పార్ట్లో కూడా ఇస్తాను, ఎక్కడి నుంచి ఎక్కడ డిస్టెన్స్ కూడా ఏదైనా మిస్ అయితే వాయిస్ ఓవర్లో. ఇదైతే per square yard sixty thousand, fifty nine thousand అట్లా square per square yard quote చేస్తున్నాడు, నెగోషియబుల్ స్లైట్లీ.
సో సిటీకి దగ్గరలో ఉండేది. ఉప్పల్ నుంచి అయితే మనకి కిలో టెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఉప్పల్ నుంచి అంటే నోన్ ఏరియానే మనకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైతే చాలా వరకు ఐడియా ఉంటుంది. సో వరంగల్ రూట్ ఇది. సో ఉప్పల్ నుంచి అయితే మనకి టెన్ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా వేరియస్ ఎక్కడి నుంచి అయితే వచ్చే వాళ్ళు ఉంటారో మీరు ఒకసారి డిస్టెన్స్ ఏందో ఒకసారి తెలుసుకోండి. సర్కిల్ ఇది అవుటర్. ఇక్కడ నుంచి ఎగ్జిట్ అయినామంటే జస్ట్ వన్ మినిట్ డ్రైవ్ అంతే. అక్కడ నుండి ఇక్కడ వరకు మనం చూస్తున్నాం కదా, జస్ట్ హాఫ్ అక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే ఒక అరౌండ్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ అలా ఉంటుంది. సో మనకి ఆల్రెడీ రోడ్ కట్టింగ్స్లో అన్నీ క్లియర్ అయిపోయినాయి కాబట్టి సర్వీస్ రోడ్ నుంచి మనకి థర్డ్ బిట్ కాబట్టి ఆ సెకండ్ బిట్ అవుతుంది, ఈ అవుటర్ నుంచి థర్డ్ బిట్ అవుతుంది. సో కట్టింగ్లో ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ మీకు ఏదైనా కమర్షియల్ బిట్ ఎవరైనా కావాలనుకునే వాళ్ళకి నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇంకేమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా నెంబర్కి అయితే కాల్ చేయండి. So this is what one good property I want share with you guys. Thank you for watching. Will meet in the next video. Until then, bye bye guys.